Hello family, welcome back to my channel. ఈరోజు మనం ఎంతో అందమైన కనులకు ఒక సినిమాటిక్ వ్యూని చూపించే ఎంతో ప్రశాంతమైన ప్రపంచంలోనే అతి సంతోషమైన దేశమైన భూటాన్ వెళ్తున్నామండి మనం. భూటాన్ గురించిన విశేషాలు నేను చెప్తాను. ఇక్కడ నేను చూపించే ప్రతి పిక్చర్కి వెనకాల వివరణాత్మకమైన డిస్క్రిప్షన్ నేను రాబోయే వీడియోల్లో ఇస్తూ ఉంటాను. నేను అందమైన సుందరమైన భూటాన్ నగరాన్ని, ఆ ఫోటోల్ని మీరు చూస్తూ ఉండండి. చివరిలో మనకు వీడియో అంతా ఉంటుంది. నేను ముందు భూటాన్ గురించిన కొన్ని విశేషాలను మీకు చెప్తానండి. నేను భూటాన్ రాజ్యం దక్షిణాసియాలోని భూపర్యవేష్టిత దేశం, అంటే ల్యాండ్ లాక్ కంట్రీ అనమాట. ఇది హిమాలయాల తూర్పు వైపు ఆఖరి భాగంలో హిమాలయ పర్వత శ్రేణుల మధ్యన ఉంటుంది. భూటాన్కు దక్షిణ, తూర్పు, పడమర సరిహద్దులలో భారత భూభాగము, ఉత్తర సరిహద్దులో చైనా దేశంలో భాగమైన టిబెట్టు ఉంటాయి. భూటాన్ను నేపాల్ నుండి భారతదేశంలోని రాష్ట్రమైన సిక్కిం వేరు చేస్తుంది. అంటే భూటాన్కి నేపాల్కి మధ్యలో సిక్కిం రాష్ట్రం వస్తుందన్నమాట. ఈ భూటానీయులు తమ దేశాన్ని డ్రక్యో అని పిలుస్తారు. భూటాన్ ఒకప్పుడు ప్రపంచానికి అంతటికీ దూరంగా ఏకాంతంగా ఉండే దేశాలలో ఒకటి. కానీ ప్రస్తుతం దేశాల్లో సాంకేతికత, ఇతర అభివృద్ధి కారణంగా ప్రపంచానికి భూటాన్ ద్వారాలు తెరవబడ్డాయి. ఇంటర్నెట్, మొబైల్ ఫోన్లు, కేబుల్ టీవీ కార్యక్రమాలు, అంతర్జాతీయ విమాన సేవలు భూటాన్ను ప్రపంచంతో అనుసంధానం చేయడంలో ప్రధాన పాత్ర వహిస్తున్నాయి. సనాతన ధర్మాలు, సంస్కృతిని కాపాడుతూ, ఆధునికతకు మారుతూ, సమతూకాన్ని కాపాడుతూ భూటాన్ అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంది. భూటాన్ పరిసరాలకు కీడు కలిగించే కార్యాలకు అనుమతి లభించదు. అంటే ఇండస్ట్రియలైజేషన్ చాలా తక్కువ ఉందండి. ఎందుకంటే కంట్రీ పొల్యూట్ అవుతుందన్నమాట. ఎక్కువ మంది టూరిస్టులను కూడా ఎంకరేజ్ చేయదండి భూటాన్. భూటాన్ ప్రభుత్వం సంస్కృతి రక్షణ, పరిసరాల రక్షణ, తమ ప్రత్యేకత కాపాడటానికి ప్రాముఖ్యతనిస్తుంది. 2000 సంవత్సరంలో భూటాన్ వ్యాపార వారోత్సవాల తర్వాత భూటాన్ అత్యంత ఆనందకరమైన దేశంగా వరల్డ్ మ్యాప్ ఆఫ్ హ్యాపీనెస్ 2000లో గుర్తింపును పొందింది. భూటాన్ భూభాగం దేశంలో సమశీతోష్ణ మండల మైదానాలు, ఉత్తరాన ఉన్న హిమాలయ శిఖరాలు, వీటి ఎత్తు సముద్ర మట్టానికి 7000 మీటర్లు ఉంటుంది. అంటే మనకి భూటాన్ సముద్ర మట్టానికి 7000 మీటర్ల హైట్లో ఉంటుందంటండి. భూటాన్ను land of the thunder dragon అని స్థానికులను డ్రక్యూల్ అని పిలుస్తారు. భూటాన్లో ఆచారాలు మరియు సంప్రదాయాల జాబితాలో మొదటిది భాష. ఈ వైవిధ్యభరితమైన దేశంలో అనేక రకాల భాషలు మరియు మాండలికాలు మాట్లాడబడుతున్నప్పటికీ భూటాన్ యొక్క అధికారిక భాష జోంఖా అని పిలువబడుతుంది. జోంఖా అనేది భూటాన్ ప్రజలకు సాంస్కృతిక మరియు మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉన్నందున ప్రత్యేక భాష. అలాగే భూటానీయుల ప్రధాన ఆహారం వరి. ఎరుపు రంగు ధాన్యాన్ని ఎక్కువ పండిస్తూ ఉంటారు ఇక్కడ. అట్లాగే ఒక రకమైన బ్రౌన్ రైస్ని కూడా పండించడం జరుగుతుంది. 3 పూట్ల అన్నమే తిని వారు బతుకుతున్నారనమాట. అట్లాగే ఇక్కడ ధరించే దుస్తులను కూడా గో అని మగవారు ధరించే వాటిని, కిరా అని ఆడవారు ధరించే వాటిని పిలుస్తారనమాట. మనం భూటాన్ సందర్శించాలనుకునేటప్పుడు బౌద్ధ ఆలయాలకు వెళ్ళేటప్పుడు షార్ట్స్ వేసుకోవటం కానీ, స్లీవ్లెస్ టాప్స్ కానివ్వండి, క్యాప్ పెట్టుకుని వెళ్ళటం కానీ, తలకి టోపీ పెట్టుకుని వెళ్ళటం కానీ, కూలింగ్ గ్లాసెస్ కానీ పెట్టుకుని లోపలికి వెళ్ళకూడదండి. అవన్నీ కూడా మీరు ఆ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి భూటాన్ సందర్శించాలనుకునేటప్పుడు. అలాగే వీరి జాతీయ క్రీడ ఆర్చరీ, విలువిద్య అనమాట. అది ఆర్చరీ వీళ్ళ నేషనల్ గేమ్ అనమాట. భూటాన్ దేశంలో ఆడ మగ అనే తేడా ఉండదండి. ఆడపిల్ల మగపిల్లడు అని కూడా ఉండదనమాట. ఇద్దరూ సమానంగా కష్టపడతారు. ఒక మాటలో చెప్పాలంటే మగవారి కంటే కూడా ఆడవారు తీవ్రంగా కష్టపడతారనమాట. అది అక్కడ వారు స్థానికులు చెప్పిన విశేషాలండి. చివరగా నేను భూటాన్ గురించి చెప్పబోతున్నది ఏంటంటే, రాజరికంలో ఉందండి భూటాన్ అనేది. భూటాన్ని ఒక రాజు పరిపాలిస్తారనమాట. ఇప్పుడున్న వారు నాలుగవ రాజు. ఎంతో గౌరవం అండి వారు. ప్రతి ఒక్కరు కూడా మా రాజు వల్లనే మేము ఇలా ఉన్నాం, మా రాజు వల్లనే మా దేశం ఇంత సంతోషంగా ఉందని చెప్పగలుగుతున్నారనమాట. అట్లాగే ఈ రాజుగారి పేరు వాంగ్చుక్, జిగ్మీ ఖేసర్ నిమ్జిల్ వాంగ్చుక్, నాలుగవ రాజు అనమాట. ఎక్కడికన్నా వెళ్ళండి, ఆ రాజు వారి కుటుంబంతో సంతోషంగా ఉన్న ఫోటోలు మనకి చాలా పెద్ద పెద్ద కటౌట్స్ లాగా ఉంటాయన్నమాట. అప్పుడు మనం చూస్తే అనిపిస్తుంది అనమాట, వీరెంత సంతోషంగా ఉన్నారో అని అనిపిస్తుంది అనమాట. ఎక్కడికి వెళ్ళినా రాజు ఫోటోల్ని డిస్ప్లే చేస్తూ ఉండుంటారండి. ఇప్పుడు మనం ఢిల్లీలో దిగాము. ఢిల్లీ నుంచి మళ్ళీ మనం వేరే ఫ్లైట్ తీసుకుంటాం. ఇక్కడ నుంచి ఢిల్లీకి మనకి 2 అవర్స్ ఫ్లైట్, మీకు అందరికీ తెలిసిందే కదా. ఢిల్లీలో చూడండి చాలా బాగుంది వెదర్ అయితే, చాలా సన్నీగా ఉందండి. మేము వెళ్ళిన రోజునైతేను చాలా బ్రైట్గా ఉంది. ఎండ తీక్షణతను తట్టుకోలేకపోయామండి ఢిల్లీలో అయితేను. అసలు హ్యూమిడిటీ కానివ్వండి చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇప్పుడు ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి మనం ఫస్ట్ ఢిల్లీలో ఒక రోజు స్టే చేసామన్నమాట మా వారి బిజినెస్ పర్పస్లోను. ఆ ఒక రోజు కోసం మనం ఇప్పుడు ఢిల్లీలో హోటల్కి వెళ్తున్నాము. చూడండి ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. గ్రీనరీ చాలా బాగుందండి, కానీ రోడ్స్ కూడా చాలా వెడల్పుగా చాలా బాగున్నాయి. కానీ వేడి తట్టుకోవటం మాత్రం చాలా కష్టంగా ఉందండి ఢిల్లీలో అయితేను. అంతే, ఒక్కరోజు ఉన్నాము. ఆ రోజున కొద్దిగా షాపింగ్ కానీ వెళ్ళాము, కానీ ఎండ తట్టుకోలేక వెనక్కి తిరిగి రావటం జరిగిందనమాట. లోకల్గా షాపింగ్ చేశాను నేను ఢిల్లీలోను. ఇంకా అది కాకుండా మళ్ళీ మనం నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీ మార్నింగే రెడీ అయిపోయామండి చక్కగా. మళ్ళీ ఎయిర్పోర్ట్కి వచ్చేసాం, చెక్ ఇన్ అయిపోయాము. ఈ భూటాన్ వెళ్ళటానికి ఇప్పుడు మనం ఫ్లైట్ తీసుకోవడానికి ఎయిర్పోర్ట్లో ఉన్నాం అనమాట. చూడండి మీకు చిన్న చిన్న స్టోర్స్, డ్యూటీ ఫ్రీ స్టోర్స్ ఇవన్నీ కూడా చూపిస్తున్నా. ఢిల్లీ ఎయిర్పోర్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కదా, ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. చూడండి అక్కడ మన దేశాన్ని ప్రతిబింబించే ఈ చిన్న చిన్న క్రాఫ్ట్స్ కానివ్వండి ఇవన్నీ. అంటే లాస్ట్ మినిట్ షాపింగ్ ఎవరికన్నా గిఫ్ట్స్ తీసుకెళ్లాలన్నప్పుడు ఎక్కువ ఫ్లైట్స్ ఢిల్లీ నుంచి బయలుదేరుతాయి కదా విదేశాలకి. సో ఇక్కడ షాపింగ్ అంతా కూడా మన ఇండియన్ కల్చర్కి దగ్గరగా ఉందన్నమాట.
ఏనుగుల బొమ్మలు, గాజులు కానివ్వండి, చెవులకు పెట్టుకునే జుంకాలు, డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయండి అసలు ఢిల్లీ ఎయిర్పోర్ట్లోను. ఇవన్నీ చూసుకుంటా నెమ్మదిగా ఫ్లైట్ దగ్గరికి వెళ్ళాం. చాలా రిలాక్స్డ్గానే ఉన్నామండి. చాలా టైం ఉందన్నమాట మనకి. నాకు ఇష్టమైన స్వరోస్కి షాపుకి కూడా వెళ్ళి చూసొచ్చా నేను. చాలా బాగుందండి కలెక్షన్ అయితే ఢిల్లీలోను. అట్లాగే ఎయిర్పోర్ట్ కూడా ఒక గ్లాన్స్ చూపిస్తున్నాను. ఈ భూటాన్కి వేరే దేశాల నుంచి వేరే ఫ్లైట్స్, ఇప్పుడు మన దేశం ఉందంటే ఇండియా నుంచి ఇండిగో ఫ్లైట్స్ కానీ అట్లాంటివి ఏవి కూడా నడపబడవు. ఏ దేశం నుంచి కూడా భూటాన్కి వారి సొంత ఫ్లైట్ తప్పించి, భూటాన్ దేశం సంబంధించిన సొంత ఫ్లైట్ తప్పించి వేరే దేశానికి చెందిన ఫ్లైట్ అక్కడ ల్యాండ్ అవ్వటం జరగదు. ఎందుకంటే కొండల నడుమ హిమాలయ పర్వతాల మధ్యలో ఉంటుందన్నమాట. చుట్టూ సరౌండెడ్ బై హిమాలయాస్ అనమాట. చాలా ఎత్తైన పర్వత శ్రేణుల మధ్యలో భూటాన్ ఉంటుందన్నమాట. అక్కడ ఫ్లైట్ ల్యాండ్ అవ్వటం చాలా కష్టం అంటండి. One of the most dangerous ఎయిర్పోర్ట్స్లో ఒకటి భూటాన్ ఎయిర్పోర్ట్ రన్వే అనమాట. సో 2 రకాల క్యారియర్స్ మాత్రమే ఆ ఎయిర్పోర్ట్లో దిగగలుగుతాయి. అంటే మనకి ఇప్పుడు ఎయిర్ బస్ ఉందనుకోండి, ఎయిర్ బస్లో కొన్ని నెంబర్స్ ఉంటాయి కదా, అట్లా ఒక 2 నెంబర్స్ ఉన్న ఫ్లైట్ మాత్రమే అక్కడ దిగగలుగుతుంది. ప్రపంచం మొత్తంగా 7 పైలట్లు మాత్రమే అక్కడ ఫ్లైట్ని ల్యాండ్ చేయగలుగుతారంటండి ఆ కొండల నడుమ. ఆ ఫ్లైట్ ల్యాండ్ అవటానికి కూడా చాలా రౌండ్లు తిరగాల్సి వచ్చిందండి ఫ్లైట్ అయితేను. చాలా సేపు రౌండ్ తిరిగి తిరిగి నెమ్మదిగా రన్వే మీదకి దించారనమాట. ఎందుకంటే ఏ చిన్న పొరపాటు జరిగినా కొండలకి గుద్దుకుంటుందండి ఫ్లైట్ అయితేను. అందుకని వారి దేశం ఫ్లైట్లు, వారి దేశం పైలట్లు మాత్రమే అక్కడ దించడానికి ట్రైనింగ్ అయ్యి ఉంటారంటండి. ఓన్లీ 2 క్యారియర్స్ మాత్రమే అక్కడికి రన్ చేస్తారు. వాళ్ళ ఎయిర్లైన్స్ని డ్రూక్ ఎయిర్లైన్స్ అంటారండి. చాలా బాగుందండి ఫ్లైట్ అయితేను. మేము అనుకున్నాం యాక్చువల్గా చిన్న దేశం భూటాన్ ఫ్లైట్ కూడా చాలా బాగోదేమో అనుకున్నామండి. మనం అమెరికా వెళ్ళే ఎమిరేట్స్ కంటే కూడా చాలా క్లాస్గా ఉందండి ఫ్లైట్ అయితే మాత్రం. చాలా నీట్గా ఉంది. ఫుడ్ కూడా చాలా బాగుందండి. ఇండియన్ ఫుడే ఇచ్చారు ఎక్కువ. అదిగోండి డ్రూక్ ఎయిర్ అనమాట. చాలా బాగుందండి ఫ్లైట్ అయితేను, చాలా స్మూత్గా వెళ్ళింది. అట్లాగే చూడండి ఢిల్లీలో మనకి ఇప్పుడే టేక్ ఆఫ్ అయింది. మనకు ఒక స్టేడియం కనపడుతుంది చూసారు కదా ఫ్లైట్లో నుంచి. లోటస్ టెంపుల్ కూడా కనపడింది, కానీ నేను క్యాచ్ చేయలేకపోయానండి. అట్లాగే ఫ్లైట్లో మనకి ఇది లంచ్గా ఇచ్చారనమాట. ఢిల్లీ నుంచి భూటాన్కి 2 గంటల 20 నిమిషాల ఫ్లైట్ అనమాట. చాలా మంచి లగ్జరీ ఫ్లైట్ ఉందండి, బాగుంది ఫ్లైట్. లెగ్ స్పేస్ అది కూడా చాలా బాగుంది. చూడండి వెళ్ళేటప్పుడు మనం ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, కొన్ని టిప్స్ చెప్తున్నా. ఎప్పుడు భూటాన్ వెళ్ళినా కూడా మీరు లెఫ్ట్ సైడ్ సీట్ తీసుకోండి. ఇటు నుంచి ఢిల్లీ నుంచి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ సీట్ తీసుకోండి, వచ్చేటప్పుడు రైట్ సైడ్ సీట్ తీసుకోండి. ఎందుకంటే టోటల్ హిమాలయ పర్వత శ్రేణుల్ని మనం గంట సేపు చూడొచ్చండి ఫ్లైట్లో నుంచి. ఎందుకనేది నేను ఆ వీడియో అంతా కూడా మీకు లాస్ట్ వీడియోలో నేను చూపిస్తానండి హిమాలయ పర్వతాలని. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మాత్రం మేము కంపల్సరీ లెఫ్ట్ సైడ్ సీట్ తీసుకున్నామండి. మాకు అన్ని సీట్స్ కూడా లెఫ్ట్ సైడ్ వచ్చినాయి అనమాట. చాలా బాగుంది, విండో సీట్స్ వచ్చినాయి. కానీ విపరీతమైన హెవీ క్లౌడీగా ఉందండి. ఆ క్లౌడ్స్లో మేము అది క్లౌడా హిమాలయ పర్వతమా మేము గుర్తుపట్టడానికి కూడా చాలాసేపు పట్టింది. చిన్న చిన్న టిప్స్ మాత్రమే కనపడినాయి, కానీ అవి అసలు మీకు వీడియోలో చూడటానికి కూడా వీలు కుదరదనమాట. ఇంకా అట్లా చూస్తా చాలా నిరుత్సాహంతో భూటాన్లో ల్యాండ్ అవుతుందండి ఫ్లైట్ అయితే. దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ ఆ పర్వత శ్రేణుల మీదే ఫ్లైట్ చక్కర్లు కొట్టడం జరిగింది. చాలా అదంతా తీస్తే మీకు బోర్గా ఉంటుందని చెప్పి తీసేశానండి. ఫస్ట్ టైం నేను ఎన్నో దేశాలు తిరిగాను. ఇప్పుడు వరకు దగ్గర దగ్గరగా 22, 23 దేశాలు తిరిగాను. అయినా సరే నేను ఎప్పుడు కూడా ఇంత కళ్ళకి కట్టేసే అంత అందాన్ని నేను ఎప్పుడూ చూడలేదండి ఫ్లైట్లోంచి దిగేటప్పుడు. అసలు ఆ కొండల నడుమున నీరు, ఆ తర్వాత ఆ పచ్చదనం కొండల మీద ఎంత అందంగా ఉందోనండి. అయినా ఫ్లైట్ కూడా కొండలకి అంత కొండల మీద నుంచి వెళ్తుంటే చాలా భయంగానే అనిపించింది, చాలా ఆనందంగా అనిపించిందండి నాకైతేను. మరొక కొత్త దేశానికి వెళ్తున్నామని చెప్పి చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యా నేను. చూడండి కొండల మీద నుంచి ఎలా దిగుతుందో చూడండి ఫ్లైట్ అయితేను. అసలు చిన్న పొరపాటు కూడా జరగకూడదండి ఇక్కడైతే. అసలు అంత భయంకరమైన రన్వే అనమాట, కొండల మధ్యలో ఉంటుందండి. చాలా బాగుంది ఇది. మనకి ఢిల్లీ నుంచి భూటాన్ వెళ్ళేటప్పుడు మాత్రం మనకి ఇది కనపడలేదండి, హిమాలయాలు కనపడలేదు. భూటాన్ నుంచి ఢిల్లీకి వచ్చేటప్పుడు మాత్రం హిమాలయాలు గంట సేపు నేను ఎంత అందంగా రికార్డ్ చేశానో మీరు లాస్ట్ వీడియో వరకు మిస్ కాకుండా చూడండి. అంతేనండి, ఫ్లైట్ రన్వేని టచ్ అయిపోయింది. అసలు ఎంత కలర్ఫుల్గా ఉందంటే ఆకాశమేమో బాగా నీలి రంగులో, కింద ల్యాండ్ అంతా గ్రీన్ కలర్లో, మల్టీ కలర్స్లో ఇళ్ళు ఎంత బాగున్నాయోనండి. ఇల్లు కట్టే విధానం వేరే ఉందండి. యాక్చువల్గా స్ట్రక్చర్ వేసే విధానం అంతా మన ఇండియాలో లాగానే పిల్లర్స్ నిర్మించడం, పిల్లర్స్ మీద స్లాబ్స్ వేయటం వరకు మన పద్ధతిలోనే ఉందండి. మిగిలిన రూఫ్ అంతా కూడా వుడ్ తోటి తయారు చేసి వుడ్ మీద పైన రేకులు అనమాట, ఆ రేకులతోటి నిర్మించడం జరిగింది. ఆ ఇంటిని గురించిన విశేషాలు కూడా నేను రాబోయే వీడియోల్లో మీకు చెప్తాను, చూస్తూ ఉండండి. ఎంత అందంగా ఉందో నేచర్ని ఆస్వాదించండి. నేను మాట్లాడే మాటల కంటే కూడా మీకు ఆ నేచర్ని అసలు అక్కడ ఎలా ఉంది, నేను ఎలా ఫీల్ అయ్యానో మొత్తం రికార్డ్ చేశా. మీరు కూడా ఇది చక్కగా ఏదైనా టీవీలో మీరు వేసుకుని పిల్లలకు కూడా చూపించండి ఇటువంటి దేశాలన్నీను. చాలా సంతోషపడతారు పిల్లలు కూడాను. చూడండి వాళ్ళ ఇళ్ళు కట్టడాలు ఎలా ఉన్నాయో చూడండి. అతి చిన్న రన్వే అండి. చుట్టూ వరి పొలాలేనండి, ఎక్కడ చూసినా వరి పొలాలు తప్పించి ఏమీ కనపడతలేదు అనమాట మనకి. ఒక తోటలుగా కానీ, ఒక పెద్ద పెద్ద పళ్ళ చెట్లుగా కానీ ఎక్కడా కనపడలా. నీరు సమృద్ధిగా ఉందండి. హైడ్రో పవర్ కూడా ఇక్కడ ఎక్కువే ఉంటుంది. వేరే దేశాలకి హైడ్రో పవర్ని అమ్ముతారంటండి. వీళ్ళు కంప్లీట్గా టూరిజం మీదే బతుకుతుందండి ఈ దేశం అంతాను. అయినా సరే వీరు అసలు ఒక అరటి చెట్టు కూడా చూడలేదండి, ఒక అరటి పండు కూడా చూడలేదండి అక్కడైతే. నేను రోడ్డు మీద మాత్రం మనం వెళ్ళేటప్పుడు హిమాలయాలు కదా, యాపిల్ చెట్లు కనపడతాం కానివ్వండి, యాపిల్ చెట్లన్నీ ఫుల్గా యాపిల్ పళ్ళతోటి నిండిపోయి ఉన్నాయన్నమాట. కానీ యాపిల్ పళ్ళు మార్కెట్లో వరకే కనపడినాయండి, ఎక్కడగా మనలాగా ఫ్రూట్ షాప్స్గా కానీ అట్లా కనపడలేదు నాకు. ఇప్పుడు నేను చూపించేదంతా మీకు ఎయిర్పోర్ట్ అండి. అసలు నేను ఇది ముందు ఎయిర్పోర్ట్ అనుకోలే, ఏదో ఇళ్ళు బిల్డింగ్లు ఎక్కడికో ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం మనం అనుకున్నా. ఫ్లైట్ దిగిన తర్వాత కానీ నాకు అర్థం కాలేదండి ఇది ఎయిర్పోర్ట్ అని చెప్పి. ఎంత బాగుందోనండి లోపలికి వెళ్తే. అసలు నేను ప్రపంచంలో అందమైన ఎయిర్పోర్ట్ అని చెప్తానండి నేనైతేను. నేను చాలా దేశాలు తిరిగాను కదా, నాకు ఫస్ట్ నచ్చిన ఎయిర్పోర్ట్స్లో జపాన్ ఎయిర్పోర్ట్ ఒకటి నచ్చిందండి నాకు, టోక్యో ఎయిర్పోర్ట్. నెక్స్ట్ అంటే అది నీట్నెస్లో కానివ్వండి, మోడర్న్ ఇదిలో కానివ్వండి చాలా బాగుంది. ఇదైతే కల్చరల్ ట్రెడిషనల్ అసలు మామూలుగా కాదండి, కలర్ఫుల్, ఇంకా ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు అనమాట. ఇప్పుడు రాబోయే క్లిప్స్లో మీరు చూడబోతున్నారు చూడండి ఎయిర్పోర్ట్ అయితే. అంతేనండి, ఫ్లైట్ మనకి పార్క్ చేయడానికి పార్కింగ్ ఏరియాకి వస్తుందన్నమాట. అందరం దిగాము. ఇప్పుడు దిగి ఎవరికాళ్ళు దగ్గర దగ్గర 1 అవర్ అండి మమ్మల్ని ట్రాక్ మీద ఆ ఫ్లైట్ దగ్గరే వదిలేశారండి. ఎవ్వరు ఏమంట్లా, వెళ్ళిపోండి అని కానీ ఫోటోలు తీసుకోవద్దని కానీ. ఫ్లైట్లో దిగిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్లైట్తో పాటు ఫోటోలు తీసుకున్నారు. నేను మళ్ళీ దిగిన తర్వాత మళ్ళీ పైకి ఎక్కి ఫోటో అంటే తీసుకోండి మేడం తీసుకోండి మేడం అంటున్నారండి. ఇండియన్స్ని చాలా గౌరవిస్తున్నారండి. అసలు మనం ఏ మాట చెప్పినా వాళ్ళకి వాళ్ళ రాజు చెప్పినంతగా మన మాట వింటున్నారండి వాళ్ళైతే. చూడండి అందరూ దిగిపోయిన తర్వాత మళ్ళీ పైకి ఎక్కి ఫోటో తీసుకుంటానంటే కూడా ఫోటో తీసుకోమన్నారనమాట. ఫోటో తీసుకుని అంతా ఎయిర్పోర్ట్ ఖాళీ అయిపోయిన తర్వాత లాస్ట్ మళ్ళీ ఫ్లైట్ దగ్గర ఫోటో తీసుకుని వెళ్ళే వరకు 1 అవర్ పట్టిందండి నాకైతే. 1 అవర్ కూడా నన్ను ఎవ్వరు ఏమనలేదండి. ఎన్ని ఫొటోస్ తీసుకుని అసలు వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదనమాట. అట్లాగే ఎయిర్పోర్ట్లో లోపలికి ఎంటర్ అవ్వగానే ఇట్లా ఉందండి, the Kingdom of Bhutan అని చెప్పి చాలా అందంగా పెయింట్ చేసి పెట్టారనమాట. ఎక్కడన్నా చూడండి పెయింటింగ్ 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 తప్పించి ఇంకేమీ లేదండి. ఎవరైనా టూరిజం ఇష్టం ఉన్న వాళ్ళు భూటాన్ వెళ్ళాలంటే మాత్రం మీరు మంచి పెయింటింగ్స్ కొనుక్కోవటానికి మాత్రం వెళ్ళాలంటే, మీ ఇంటికి ఇన్వెస్ట్మెంట్గా పెట్టుకోవాలంటే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి పెయింటింగ్స్ అయితే. 1,00,000 రూపాయల దగ్గర నుంచి మొదలుపెట్టి నేను 12 లక్షల వరకు పెయింటింగ్స్ చూశానండి అక్కడ నేను. ఇది ఎయిర్పోర్ట్లోంచి మనం టెర్మినల్ నుంచి బయటికి రాగానేనమాట. అట్లాగే ఇమ్మిగ్రేషన్ దగ్గర కూడా మనం వీడియోలు ఫోటోలు తీసుకుంటుంటే కూడా ఇమ్మిగ్రేషన్ ఆఫీసర్స్ కూడా ఎవ్వరు ఏమనట్లేదండి. Welcome lady అంటారు, చక్కగా ఎంజాయ్ కంట్రీని ఎంజాయ్ చేయండి అని చెప్తున్నారండి. అసలు ఎంత హ్యాపీగా welcome చేసి ఎంత వెల్కమింగ్గా ఉన్నారోనండి పీపుల్ అయితేను. ఇదంతా కూడా ఇమ్మిగ్రేషన్ అండి. లోపలైతే చూసారు కదా, ఇమిగ్రేషన్ ఆఫీసర్స్ అందరూ ఉన్నారు చూడండి అక్కడ. ఈ ఫోటో ఏమో రాజుగారి ఫోటో అండి, వాళ్ళ కింగ్ ఫోటో అనమాట. ఆ కింద 4-5 కౌంటర్స్ కూడా ఇమిగ్రేషన్ కౌంటర్స్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ప్రతి అది హ్యాండ్ పెయింట్ అండి. అక్కడ కనిపించే పెయింటింగ్స్ అన్నీ కూడా హ్యాండ్ పెయింటింగ్స్ అనమాట. ప్రతి పెయింటింగ్ కూడా మనం కొనుక్కోవచ్చు అండి అక్కడ. ఏ పెయింటింగ్ అయినా కొనుక్కోవచ్చు ఎయిర్పోర్ట్లో డిస్ప్లే చేసినవి నేను. అక్కడ మనకి బార్ కోడ్ ఇచ్చేస్తారు, దాన్ని బార్ కోడ్ని మనం స్కాన్ చేసి పే చేసేసి కొనుక్కోవచ్చు అండి. అది చాలా బ్యూటిఫుల్ పెయింటింగ్స్ ఉన్నాయండి. నా కళ్ళని నేను నమ్మలేకపోయానండి, అంత మంచి పెయింటింగ్స్ అనమాట.
నేచర్కి, వైల్డ్ లైఫ్కి ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తారండి వీళ్ళు. చూడండి, ఇప్పుడు మన లగేజ్ కలెక్ట్ చేసుకోవటానికి వచ్చామన్నమాట ఇక్కడికి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఎక్కడైనా మీరు ఇలా చూసారా? మీరు లగేజ్ కలెక్ట్ చేసుకునే ప్లేస్ని ఇంత అందంగా ఎప్పుడైనా చూసారా మీరు? ఇదేంటంటే కింగ్ ప్యాలెస్ని వాళ్ళు నమూనా చేసి పెట్టారండి. ఈ కన్వేయర్ బెల్ట్కి మధ్యలో పెట్టారనమాట. అసలు నేను ఇంత అందమైన కన్వేయర్ బెల్ట్స్ ఎక్కడా కూడా చూడలేదండి నేనైతే. ఉన్నవే 2 కన్వేయర్ బెల్ట్స్ అండి, 2 కాదు 3 4 ఉన్నాయండి. 3 4టికి కూడా ఇట్లా డిఫరెంట్గా ప్యాలెస్ని వాళ్ళు డిస్ప్లే చేయడం జరిగిందండి. ప్రతి చోట మాకు జా డ్రాపింగ్ అంటారు చూడండి, అట్లా దవడ జారిపోతుంది అనమాట మాకైతే. ఇలా ఉందా, ఇంత బాగుందా, ఇంత బాగుంటుందా అని అట్లా చూస్తున్నాం అనమాట మేమైతేను. చాలా పీస్ఫుల్గా ఉందండి. లగేజ్ కూడా ఎమ్మటేనే వచ్చేసింది మనకి. సింగపూర్ నుంచి లాంగెస్ట్ ఫ్లైట్ అంటండి వీళ్ళకు ఉన్నది. సింగపూర్ కూడా దగ్గరే. లాంగెస్ట్ ఫ్లైట్ అంటే ఒక 4 అవర్స్ ఉంటుందేమోనండి. ఎక్కువ మంది సింగపూరియన్స్ వస్తారంట. పెద్దగా వీళ్ళు టూరిజంని ఎంకరేజ్ చేయరండి. ఫారినర్స్కి అన్నీ కూడా మనకంటే 10 రెట్లు రేట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట. మనకి ఇమిగ్రేషన్ ఫీజు 1200 అయితే ఫారినర్స్కి 25,000 అనమాట. అంత డిఫరెన్స్ ఉందండి. ఎక్కువగా ఫారినర్స్ని ఎంకరేజ్ చేయరంటండి వీళ్ళు భూటానీస్. ఇండియన్స్ని మాత్రం చాలా welcome చేస్తున్నారండి. ఎందుకంటే అమూల్ బటర్ దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రతిదీ ఆవాలు జీలకర్రతో సహా ఇండియా నుంచే ఇంపోర్ట్స్ అంటండి. ఎక్కువ మంది హిందీ కూడా మాట్లాడుతున్నారండి అక్కడ. హిందీ మాట్లాడుతున్నారు. వాళ్ళ టూరిజం ఎక్కడికన్నా వెళ్ళాలి అని అంటే పిల్లలకి హాలిడేస్ వచ్చినప్పుడు నియరెస్ట్ ప్లేస్ మనకి సిక్కిం అంటండి, అండ్ సిలిగురి అంటండి. సిలిగురి వాళ్ళ టూరిస్ట్ ప్లేస్ అంట. ఇండియా మేము కూడా వెళ్ళామంటున్నారు. ఎక్కడికి వెళ్ళారు మీరంటే సిలిగురి అంటున్నారండి. అంటే వాళ్ళ బోర్డర్ దాటితే సిలిగురి అనమాట. అక్కడ వరకు వెళ్ళి పిల్లల్ని హాలిడేకి తీసుకువెళ్ళి వస్తారంటండి. ఇదంతా ఎయిర్పోర్ట్ సరౌండింగ్స్ చూడండి, ఎంత బాగుందో చూడండి ఎయిర్పోర్ట్ అయితేను. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఎయిర్పోర్ట్ని చూసారా? మీరందరూ కూడా చక్కగా మనం 1 రూపాయి, భూటాన్లో కూడా 1 రూపాయేనండి. ఎక్కువ కాస్ట్ కూడా ఏమి ఉండదు, పెద్ద ఎక్కువ కొనుక్కునేవి కూడా ఏమి ఉండవండి. హ్యాండీక్రాఫ్ట్స్ ఉంటాయి, అవి కూడా మనం కొంచెం బేరమాడి కొనుక్కోవచ్చు అనమాట. సో మీరు ఎవరైనా టూరిజం వెళ్ళాలంటే మాత్రం Bhutan one of the best place అని చెప్తానండి నేను. ఇప్పుడు ఈ ఎయిర్పోర్ట్ దిగిన ప్లేసు పారో అనమాట. ఈ సిటీ పేరు పారో అండి. భూటాన్ క్యాపిటల్ వచ్చి టింఫు అనమాట. మనం రేపటి రోజున టింఫు వెళ్తున్నాం మనం. ఈ వీడియోని కూడా మీకు డీటెయిల్డ్గా నేను చూపిస్తున్నాను, నేను చూడండి. అక్కడ డిఫరెంట్ ఫ్లవర్స్ అన్నీ కనపడినాయండి నాకైతే. ఎందుకంటే హిమాలయాలు చల్లటి ప్రదేశం కదా, చాలా మంచి కలర్ఫుల్గా ఉందండి. రోజెస్ కూడా సేమ్ మనకు అమెరికాలో లండన్లో ఎలా చూస్తామో అట్లానే ఉన్నాయండి. రోజెస్ కూడా గుత్తులు గుత్తులుగా పోస్తున్నాయి అన్నమాట. చూడండి ఫౌంటైన్ ఎంత అందంగా ఉందో చూడండి. అట్లా చక్కగా ఎయిర్పోర్ట్లోనే ఫోటో షూటే మాకు దగ్గర దగ్గర 2-2.5 అవర్స్ ఈ ఫోటోలు తీసుకోవటమే సరిపోయిందండి, వీడియోలు తీసుకోవటమును. ఎవ్వరూ తొందర పెట్టలేదండి మమ్మల్ని, ఎందుకంటే చాలా ప్రశాంతమైన దేశం అని చెప్తున్నాను కదా. ఇది చూడండి, ఇది వాళ్ళని మనల్ని సన్మానించే పద్ధతి అనమాట. చక్కగా అందరికీ మెళ్ళో అలా వేసి సిల్క్ షాల్ లాంటిది అనమాట. మనకి welcome చెప్తున్నారండి మన టూరిస్ట్ గైడ్. ఇప్పుడు మనం బయలుదేరి హోటల్కి వెళ్ళిపోతున్నాము.
ఈ నది ఇప్పుడు చూశారు కదా, టింఫూ నది అంటారంట, సారీ పారో నది అంటారంట దీన్ని. ఈ నది కంట్రీలో ఎక్కడికి వెళ్ళినా సరే కంట్రీ అంతా పారుతానే ఉందండి. గలగల ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాయంటే నీళ్లు, అసలు కొండల మీద పడిన నీళ్లు, మంచు కరిగిన నీళ్లు కానివ్వండి, ఎంతో ప్యూర్గా ఎంతో ఫ్రెష్గా. ఎక్కడన్నా చూడండి స్టాగ్నేటెడ్ వాటర్ అయితే అసలు ఎక్కడా లేదు. గలగల పారుతానే ఉందండి ఆ నది అయితేను. చాలా బాగుంది. మేము దగ్గర దగ్గరగా ఒక 200-300 కిలోమీటర్ల వరకు ప్రయాణించాము. మేము వెళ్ళినంత దూరం ఇలాంటి నదులు ఎన్నో నదులు ఒకదానితో ఒకటి ఒకదానితో ఒకటి కలుస్తా, మళ్ళీ అక్కడి నుంచి ఆ నది పారుతా అట్లా ఉందన్నమాట. కంట్రీ అంతా ఎక్కువ పారుతున్నాయి నదులు అయితే, నీరు ఎక్కువ ఉందంటండి ఇక్కడ, అందుకే వరి అంత పండించగలుగుతున్నారు. అట్లాగే మనకి ఆ హైడ్రో పవర్ని కూడా కొన్ని దేశాలకు అమ్ముతారంటండి వీళ్ళు. హైడ్రో పవర్ అంటే వాటర్ నుంచి తీసే ఎలక్ట్రిసిటీ అనమాట. చూసారు కదా, ఇదిగోండి ఎంత పచ్చదనం ఉందో. ఈ గ్రీనే వేరుగా ఉందండి అసలు. అంటే అంత ప్యూర్ వాటర్ కదా, హిమాలయాల నుంచి వచ్చిన వాటర్ కాబట్టి అసలు ఆ వరి పంట పండే గ్రీన్ కలర్ కూడా చాలా అందంగా ఉందండి అసలు. ఇవన్నీ చూస్తా ఇప్పుడు హోటల్కి వెళ్తున్నాం మనం. ఇది మన ఫస్ట్ డే భూటాన్ వీడియో అనమాట. చూడండి చిన్న చిన్న టెంపుల్స్ గాను అసలు ఎంత బాగున్నాయోనండి అసలు. చాలా డిసిప్లిన్గా ఉన్నారండి పీపుల్ అయితే. చాలా పొలైట్గా, చాలా ప్రశాంతంగా, నిదానంగా మాట్లాడుతున్నారండి. అసలు చాలా సిగ్గుపడుతున్నట్టుగా ఉంటారు ఆడవాళ్ళు అయితే. చాలా అందంగా ఉన్నారండి ఆడవాళ్ళు కూడాను. చాలా అసలు కామ్ గోయింగ్ అనమాట. అసలు గట్టిగా ఒక్క మాట కూడా వినపడదండి వాళ్ళదైతేను. చాలా అసలు చాలా ఇన్కమ్ చాలా తక్కువ అంటండి. అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉందంట దేశంలో. అయినా సరే వాళ్ళు ఉన్న దాంట్లో ఎంతో హ్యాపీగా ఉన్నారనమాట. ఎందుకు అంత హ్యాపీగా ఉన్నారనేది నేను రేపటి వీడియోల్లో మీకు డీటెయిల్డ్గా నేను చెప్తా. నేను మిస్ కాకుండా చూడండి. చాలా డీటెయిల్డ్గా మీకోసం నేను రికార్డ్ చేశాను. ఇదిగోండి వాళ్ళ బిల్డింగ్లు ఎలా ఉన్నాయో చూడండి, వాళ్ళ కిటికీలు కానివ్వండి, వాళ్ళ ఇల్లు స్ట్రక్చర్ ఎట్లా ఉందో చూడండి. ఎక్కువగా గ్లాస్ ఉపయోగించడం కనపడిందండి వాళ్ళ ఇళ్ళకి. ప్రతి ఇంటికి కూడా ఆర్ట్ తోటి కలర్ఫుల్గా డెకార్ అట్లా చేసినట్టుగా అసలు షాపింగ్ ఏరియాస్ కానివ్వండి అన్నీ కూడా నాకు ఇట్లాగే కనపడినాయి అనమాట. ఉన్నాయండి మంచి మంచి షాపింగ్ ఏరియాస్ ఉన్నాయి. అసలు స్ట్రీట్స్ అన్నీ షాపింగ్ స్ట్రీట్సే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి. వాళ్ళ కల్చరల్ ఇవన్నీ హ్యాండీక్రాఫ్ట్స్ కానివ్వండి చాలా బాగున్నాయండి. ఎక్కడికన్నా వెళ్ళండి భూటాన్ అంతా వెరీ కలర్ఫుల్, వెరీ క్రియేటివ్గా ఉందన్నమాట. ఈయన మన గైడ్ అనమాట. మనకి ఉన్న అన్ని రోజులు 4 రోజులు 5 రోజులు తనే మనకి ప్రతిదీ వివరిస్తా. వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్ అండి. తప్పనిసరిగా మగవారు కానీ ఆడవారు కానీ పబ్లిక్ ప్లేస్లోకి వచ్చినప్పుడు ఒక గెస్ట్ని కానీ ఎవరినైనా రిసీవ్ చేసుకోవాలన్నప్పుడు తప్పనిసరిగా వాళ్ళ ఆ కేరా అనే డ్రెస్ని వారు ధరించాలంటండి. ఇది మనం హోటల్కి వచ్చేసాము ఇప్పుడు మనం. చాలా బాగుందండి హోటల్ కూడా, చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడ కూడా చూడండి చక్కగా ఫౌంటైన్ పెట్టారు రిసెప్షన్లోను. చాలా అందంగా డెకరేట్ చేశారండి హోటల్ని కూడాను. పంట పొలాల మధ్యలో ఉందన్నమాట ఇది.
వెదర్ అయితే ఎలా ఉందంటే మనం వెళ్ళినప్పుడు సేమ్ మన హైదరాబాద్లో ఎలా ఉందో అట్లాంటి వెదర్ ఉందండి. మనకు -10, -30 వరకు కూడా వెళ్తుందంటండి మనకి వింటర్లో అయితేను. స్నో పడతామని అంటారా, ఈ ఇయర్ అయితే అసలు స్నో పడలేదంటండి. ఎందుకంటే గ్లోబల్ వార్మింగ్ మూలాన మేబీ ఇక్కడ కూడా స్నో ఉండి ఉండకపోవచ్చు. ఎవ్రీ ఇయర్ అయితే కొండల మీద, కొండల టిప్స్ మీద మాత్రం స్నో ఉంటుందంట. సిటీ మధ్యలో ఎక్కడ పెద్దగా స్నో పడదంటండి ఇక్కడైతే. హిమాలయాల మధ్యలో ఉన్నా కూడా ఇప్పుడు మనకి రిషికేష్ అట్లా అక్కడ ఎలాగో సేమ్ భూటాన్ కూడా అంతేనండి. ఎక్కువ స్నో ఉండదు కానీ చలిగా ఉంటుందంటండి బాగా. చూసారు కదా మన హోటల్ రూమ్లో నుంచి వ్యూ ఎలా ఉందో చూడండి. అసలు నాకున్న 4 రోజులు నా కళ్ళని నేను నమ్మలేకపోయానండి. బయటకు చూస్తుంటే నేను గ్రీన్ చీర కట్టుకున్నానా అనిపించేటట్టుగా అనిపించింది అనమాట నాకైతే. ఆ వ్యూ అయితే చాలా అందంగా ఉందండి. చక్కగా ఒక చిన్న బాల్కనీ ఇచ్చారు, ఒక చిన్న సిట్అవుట్ ఇచ్చారనమాట. రూమ్ కూడా చాలా ప్రశాంతంగా అంతా వుడెన్ తోటే ఉందండి లోపలంతాను. ఒక్కసారైనా జీవితంలో చూసి తీరాల్సిన దేశం అండి భూటాన్ అయితే. ఎక్కువగా టూరిస్ట్ అట్రాక్షన్స్ అంటారా ఓ ఉండవండి. ఇప్పుడు మనం ఏదో వేరే దేశాలకు వెళ్ళిపోయి ఎగబడిపోయి మనం చూసేసినట్టుగా అట్లా ఉండవండి. ప్రశాంతంగా పీస్ఫుల్గా ఒక్క 3 రోజులు 4 రోజులు చక్కగా చూసి రావచ్చండి భూటాన్ దేశాన్ని. మీరందరూ కూడా ప్లాన్ చేసుకుంటారు కదా, మీ ట్రావెల్ లిస్ట్లో భూటాన్ని కూడా పెట్టుకోండి కంపల్సరీ. మన ఇండియాని ఆనుకునే ఉంటుందండి, ఎక్కువ దూరం కూడా మనం వెళ్ళక్కర్లేదు. రూపాయి విలువ కూడా మన రూపాయి విలువే, ఇండియాలో మనం ఎక్కడికో ఒక చోటకు వెళ్ళినట్టుగానమాట. ఇదండి ఇవాళ వీడియో. నచ్చిందా మీకు? నచ్చినట్లయితే కనుక కమెంట్స్లో తెలియజేయండి. Keep watching for next videos కోసం ఎదురు చూస్తూ ఉండండి. భూటాన్ సిరీస్ అంతా నేను పెడతాను. అందమైన భూటాన్ దేశాన్ని మరింత అందంగా మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. ధన్యవాదాలండి. మళ్ళీ కలుద్దాం రేపటి వీడియోలో.